నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి ఆ మేకపోతుల ధరలు అనేవి ఎంత నడుస్తుంది అనేది ఈ వారం అయితే తెలుసుకుందాం. మేకపోతుల ధరలు ఈ వారం అంటే సంక్రాంతి పండుగ దగ్గరలో ఉంది కాబట్టి మార్కెట్లో రేట్లు అనేవి ఎంత నడుస్తున్నాయని ఒకసారి అయితే కనుక్కుందాం. ఇంకొకటి పండుగ సంత అనేది ఇదే లాస్ట్ కాబట్టి రేట్లు అయితే ఎక్కువనే ఉండొచ్చు. అయితే ఒకసారి అయితే ట్రై చేద్దాం రేట్లు ఎంత అయితే నడుస్తున్నాయి అనేది మార్కెట్లో. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
మొత్తమా మొత్తం మేకపోతులు లక్ష పది చెప్తున్నా.
అన్న లక్ష పదివేలు.
లక్ష పది.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
మొత్తం ఆరు ఉన్నాయి.
ఆరు మేకపోతులు. ఓకే, ఇవి ఇవి ఆరు మేకల పోతులు కలిసి లక్ష పదివేలు అయితే రేటు చెప్తున్నాను. ఇవి ఒకటొకటి అయితే చెప్తున్నావు?
ఇది ఇరవై ఆరు, పద్దెనిమిదిన్నర, పదిన్నర, ఇది పద్నాలుగున్నర, అది పదహైదున్నర, అది పదమూడున్నర.
ఇరవై ఆరు వేలు. ఇది పద్దెనిమిది. ఓకే, అంటే మేకపోతును బట్టి రేటు చెప్తున్నావు. మేకపోతును బట్టి రేటు చెప్తున్నావు.
అవును.
ఓకే, మేకపోతును బట్టి రేట్ అయితే చెప్తున్నాను. మార్కెట్ ఇది మార్కెట్ ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంది. మరి ఇక్కడ పెద్ద సైజు మేకపోతే మరి పెద్దనా ఏం చెప్తున్నావు రేట్? ఇది మీది కాదా? ఇక్కడైతే లేడంట. ఇక్కడ కూడా ఉన్నాయి మరి. అన్న ఎట్లా చెప్తున్నావు రేట్ ఇవి?
ఒకటే
ఒకటొకటి చెప్తున్నావు, జత చెప్తున్నావు?
దశ పద్దెనిమిది
జత పద్దెనిమిది వేలు. ఒకటొకటి అయితే తొమ్మిది వేలు.
తొమ్మిది.
తొమ్మిది వేలు చెప్తున్నాను. జత పద్దెనిమిది వేలు, ఒకటొకటి అయితే తొమ్మిది వేలు చెప్తున్నట్ట. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేది పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. మేకపోతుల మార్కెట్. కానీ మేకపోతుల మార్కెట్ కూడా ఫుల్ రష్గా ఉంది. అసలు అసలు తిరగడానికి ప్లేస్ లేదు చూడండి మార్కెట్లో. ఇంతకుముందు ఫ్రీగా ఉంటుండే, మార్కెట్లో ప్లేస్ లేదు. ఓకేనా? అండ్ మరి ఇవేం చెప్తుండో ఒకసారి అయితే అడుగుదాం. చిన్న సైజు మేకపోతులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఓకే,
ఈ పోతులే ఈ పోతులే
పోతులే. మరి ఎట్లా చెప్తున్నారు రేట్
కాదు, తాళ్ళు కట్టుకోవాలి మీరు. ఎట్లా అంటే ఆడ ఒకటి పోయినా
అన్న? ఎట్లా చెప్తున్నారు రేటు?
ఎన్ని
ఒకటొకటి ఎట్లా చెప్తున్నారు రేటు?
ఎన్ని కావాలా?
కనుక్కోనికి ఎంత నడుస్తుందని, రేటు కనుక్కోవడానికి ఎంత నడుస్తుందని ఎట్లా చెప్తున్నారు రేటు కనుక్కోనికి?
తీసుకోనికేనా లేక ఇంకా సొమ్మును వాటి ఉంటుంది.
అదే ఎట్లా ఒకటొకటి చెప్పండి రేట్, మీరు చెప్పే రేటు చెప్పండి అంతే.
పన్నెండు.
ఇవి వచ్చేసి ఒకటొకటి పన్నెండు వేలు అయితే రెడీ చెప్తున్నాను. ఒక్కొక్క మేకపోత వచ్చేసి పన్నెండు వేలు చెప్తున్నాను పెబ్బేరు మార్కెట్లో అయితే. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం అయితే మార్కెట్ అయితే ఉంది. సరే అయితే రేట్ అయితే కనుక్కుందాం. ఇంకా ఇక్కడ పెద్ద సైజు ఇక్కడ పెద్ద సైజు అయితే ఉన్నాయి మేకపోతులు. అన్న ఎలా చెప్తుండేది?
తొమ్మిది వేల ఐదు ముప్పై రెండు వేలు తొమ్మిది వేల ఐదు
ముప్పై రెండు వేల. ఇది వచ్చేసి ముప్పై రెండు వేలు అయితే రెడీ చెప్తున్నారు. ముప్పై రెండు వేలు. ఇవి ఎట్లా చెప్తుండ్రు? ఇవి ఎట్లా ఎట్లా చెప్తుండ్రు? ఇవి
రెండు ఒకటే అరవై ఐదు అరవై ఐదు అరవై ఐదు
రెండు రెండు ఇరవై ఐదా అరవై ఐదా? ఇవి వచ్చేసి అరవై ఐదు వేలు అయితే రెడీ చెప్తున్నట్టు. ఇవి రెండు కలిసి. ఎన్ని సంవత్సరాల మేకపోతులు? ఎన్ని సంవత్సరాలు ఉంటాయి దానిలో? సంవత్సరం సంవత్సరం పైన ఉంటాయండి. ఇంకా ఇలాంటి పెద్ద సైజులు అయితే మేకపోతులు ఉన్నాయి. ఫస్ట్ ఇక్కడ నడవడానికి ప్లేస్ లేదు మార్కెట్లో, అన్ని మేకపోతులు. ఎలా చెప్తున్నాను అనేది?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు వేలు. ఇది వచ్చేసి ఇరవై నాలుగు వేలు చెప్తున్నాను రేట్. ఇరవై నాలుగు వేలు చెప్తున్నాను ఈ మేకపోతు వచ్చేసి ఇరవై నాలుగు వేలు అయితే. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్ వస్తే మీకు పెద్ద సైజు మేకపోతులు అయితే దొరుకుతాయి. ఇక్కడ అయితే ఉన్నాయి. మరి అన్న ఏం చెప్తుండో రేటు? ఎలా చెప్తున్నావు అన్న రేటు?
ఇరవై ఐదు లెక్క చెప్పిన ఈ నాలుగు
ఇవి నాలుగు
ఈ నాలుగు పెద్దవి, ఈ మూడు చిన్నవి పదహైదు లెక్క.
పదహైదు లేక. ఓకే, ఎంత వయసు ఎంత ఉండొచ్చు?
ఇవి రెండేళ్ళు ఉంటుంది నాలుగు.
రెండు నాలుగేటి కలిసి రెండు నెలలు ఉంటాయి.
ఇవి సంవత్సరం పోతులు.
సంవత్సరం పోతులు, రెండు నెలల పోతులు, సంవత్సరం పోతులు.
వాళ్ళు వచ్చినారా మీ మధ్య మధ్య
ఓకే, ఇక్కడ చిన్న సైజు పిల్లలు అయితే మరి రేట్ ఏం చెప్పి ఎట్లా అవుతున్నావు బ్రదర్? ఇవి ఎట్లా అవుతున్నావు రేటు?
ఒకటి పదివేలు ఒకటి పదివేలు అక్కడ.
పదివేలు దాకా చెప్పినా? ఒకటొకటి పదివేలు దాకా చెప్తున్నట్టు. ఎన్ని నెలల పిల్లలు? తెలియాలా? వయసు అయితే తెలియదంట. ఒకటొకటి పదివేలు దాకా చెప్తున్నట్టు రేట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఓకే, సండగ అంటే పండగ సంత కాబట్టి అసలు గ్యాప్ అనేది లేదు మార్కెట్, ఫుల్ రద్దీగా ఉంది మార్కెట్ అయితే. ఓకేనా? అండ్ ఇక్కడ కూడా మరి ఈ అమ్మాయి ఏం చెప్తుందో రేటు. ఇలా ఎలా చెప్తున్నా అమ్మా రేటు?
ఇరవై నాలుగు చెప్పిన తమ్మే.
ఇవి రెండా? ఇరవై నాలుగు వేలా? ఇవి రెండు ఇవి రెండు కలిసి ఇరవై నాలుగు.
పోతులు అవి. ఇరవై నాలుగే చెప్పినాయి.
ఒకటొకటా?
రెండు రెండు జత జోడి.
జోడి ఇరవై నాలుగు వేలు.
బాగానే ఉండే తమ్మి.
ఇవి రెండు ఇవి రెండు ఇవి రెండు కలిసి ఇరవై నాలుగు వేలు అంట. పండుగ సంతనే డల్ ఉందా?
తమ్మి ఈరోజు అడిగేటోళ్ళే లేరు.
అవునా?
కూడా మంది ఉండరు, అక్కువ అడుగుతున్నారు.
ఆహాహా, పండగ సంత కాబట్టి ఎవరు అడుగుతలేరంట, అగ్గు అడుగుతున్నంట.
ఏయ్
జనాలు అయితే మస్తు వచ్చింది కానీ ఎవరైతే అడగట్లేదు అంటుంది. ఏమి వ్యాపారం వ్యాపారస్తులు.
తెలియదు నా మాట పిల్ల దానికనే.
మార్కెట్ అంటేనే ఈ మార్కెట్లో ఫుల్ డస్ట్ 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 ఎక్కువ ఉంటుంది. అసలు తిరగ తిరగడం అంటేనే మొత్తం డస్ట్ డస్ట్లోనే తిరిగినట్టు ఉంటుంది ఈ మార్కెట్ అయితే. ఓకేనా? అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి. అన్న ఎట్లా చెప్తున్నావు అన్న రేటు?
పన్నెండు వేలు, పది పన్నెండు వేలు.
ఒకటొకటే పది పన్నెండు వేల. ఎన్ని నెలల పిల్లలు
ఏమన్నా కాదనా?
తెలియదా? ఓకే, వయసు అయితే తెలియదంట. పది పన్నెండు వేలు అయితే రెడీ చెప్తుంది ఇవి పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకే, ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇలా కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే ఇలాంటి పెద్ద సైజు మేకపోతులు అయితే దొరుకుతాయి. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది పెబ్బేరు మార్కెట్ గురించి. ఓకే.